హాయ్ అండి, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు మనం పండు మిరపకాయ నిలవ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం పర్ఫెక్ట్ కొలతలతో ఈ పండు మిరపకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కేజీ వరకు పండు మిరపకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే ఒక క్లాత్తో తుడుచుకోవాలండి. మిరపకాయలన్నింటినీ కూడా ఈ విధంగా క్లాత్తో తుడుచుకోవాలి, అస్సలు తడి ఉండకూడదు. ఈ విధంగా తుడుచుకున్నాక ఇప్పుడు మనం పండు మిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని పండు మిరపకాయ ముక్కల్ని అందులో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకులుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు అనమాట. ఈ విధంగా పండు మిరపకాయ మొత్తంని కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం కచ్చపచ్చగా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చింతపండుని తీసుకోవాలి. ఒక కేజీకి 200 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవాలన్నమాట. ఈ చింతపండు నారలు మొత్తం తీసేసుకోవాలి. నారలు గింజలు మొత్తం తీసేసుకొని ఈ విధంగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకోవాలి చింతపండుని. అలాగే ఒక 150 గ్రామ్స్ వరకు రాళ్ళ ఉప్పుని తీసుకోవాలన్నమాట. ఒక కేజీ పండు మిర్చికి 150 వరకు రాళ్ళ ఉప్పుని తీసుకోవాలి. 200 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవాలన్నమాట. అంటే మనకి మీడియం సైజులో ఉంటే సరిపోతుందండి గ్లాసు. ఈ సైజులో ఉన్న గ్లాస్తో రాళ్ళ ఉప్పుని తీసుకోవాలి. అలాగే ఇప్పుడు అందులో చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు ఇవి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉప్పు చింతపండు బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక రోజు మొత్తం వీటిని నానబెట్టుకోవాలి. లేకుంటే ఒక హాఫ్ డే వరకు నానబెట్టుకున్నా సరిపోతుందన్నమాట. మూత పెట్టుకొని ఒక రోజు మొత్తం నానబెట్టుకోవాలండి ఈ పండు మిరపకాయ పేస్ట్ని. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చింతపండు మనకి బాగా నానిపోయిందనమాట. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ మెంతులు, ఒక 1.5 స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 3 వెల్లుల్లిని తీసుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ వెల్లుల్లి పేస్ట్ని మెంతి జీలకర్ర పిండిని అందులో వేసుకోవాలి.
మెంతిపిండిని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని రెండింటిని కూడా ఆ పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని గ్రైండర్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండర్ లేని వాళ్ళైతే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఈ విధంగా చేతితో కలుపుకుంటూ పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం గ్రైండర్లో నుంచి పచ్చడిని తీసేసుకోవాలి గిన్నెలోకి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక 6 మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చండి. ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ పోపు వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మనం మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీలో అయినా కూడా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 2-3 వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ పచ్చడిని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని పోపు వేసుకొని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా తాలింపు రెడీ అయ్యాక ఇప్పుడు అందులో పండు మిరపకాయ పచ్చడిని వేసుకోవాలి. పచ్చడిని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం పండు మిరపకాయ నిలవ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో ఎంతో టేస్టీగా ఈ పండు మిరపకాయ నిలవ పచ్చడిని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.